హాయ్ అండి, welcome to Chandra Tarot Talks. అందరికీ నమస్తే అండి. I'm good, I'm positive, I'm happy, I'm healthy అండి. సో ఎప్పుడు చెప్పేది, మన చేతిలో ఉన్న సమస్యల్ని మనం సాల్వ్ చేయగలుగుతాం. మన చేతిలో లేనాటివి, మనం సాల్వ్ చేయని సమస్యల్ని మీరు నమ్ముకున్న భగవంతు మీద భారం వేయండి. పాజిటివ్గా థింక్ చేయండి. హెల్త్ బాగా చూసుకోండి. Health is very important. So ఇంతవరకు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ బాక్స్లో మీ యొక్క అభిప్రాయాల్ని సెండ్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా each and every one thank you, thank you universe, thank you, thank you, gratitude, gratitude, gratitude. So కొన్ని కొన్ని టాపిక్స్ సజెస్ట్ చేయడం వల్ల, మన యొక్క సబ్స్క్రైబర్స్ మనకి సజెస్ట్ చేయడం వల్ల జనరల్ టాపిక్స్గా తీసుకొని చేయడం కూడా జరుగుతుంది ఇక్కడ మనము. సో అందరికీ కూడా నా కృతజ్ఞతలండి. ఇలానే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. So today's reading is general reading, ఎవరైనా చూడొచ్చు. సో ఇది ఫ్రెండ్స్ అయినా చూడొచ్చు, రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళైనా చూడొచ్చు, లేదంటే విడిపోయిన వాళ్ళు, లేదంటే ఏ బాండింగ్ అయినా చూడొచ్చు. కాకపోతే కొన్ని కొన్ని కార్డ్స్లో మాత్రము కొంతమందికి that means relationship కానీ కొన్ని బాండింగ్స్ కనిపిస్తాయి. ఆ టైంలో నేను మోస్ట్లీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తానండి. So this is general reading. ఫ్రెండ్స్గా ఉండి విడిపోయిన వాళ్ళు కావచ్చు, లవర్స్గా ఉండి విడిపోయిన వాళ్ళు కావచ్చు, రిలేషన్షిప్లో ఉండి మాకు వద్దని వెళ్ళిపోయిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే చూడొచ్చు. ఇది జనరల్ రీడింగ్. చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ తీసుకొని చేయడం జరుగుతుంది కాబట్టి సో 30 to 40% కానీ మీకు రెజినేట్ అయితే ఇది మీ రీడింగే అవుతుందండి. ఇన్ కేస్ కాలేదంటే అది మీ రీడింగ్ కాదని అర్థం అండి ఇక్కడ. సో చూద్దాం ఇప్పుడు మనము. మిమ్మల్ని దూరం చేసుకున్న మీ పర్సన్ కావచ్చు, పార్ట్నర్ కావచ్చు, ఫ్రెండ్ కావచ్చు, ఎవరైనా సరే రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని దూరం చేసుకున్న మీ మనసులో ఉన్న వ్యక్తి కావచ్చు, పార్ట్నర్ కావచ్చు, ఫ్రెండ్ కావచ్చు, ఎవరైనా సరే రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని దూరం చేసుకున్నాము, అయ్యో ఎందుకు మనం దూరం చేసుకున్నాము అనేసి చాలా మనసులో బాధపడుతున్నారు. మీతోనే కావాలి, మీరే కావాలి మనస్ఫూర్తిగా కోరుకున్నారు. మీరు దూరం అయ్యారని మీ పార్ట్నర్ రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. చూద్దామండి. Please universe, ఎవరైతే మనస్ఫూర్తిగా పార్ట్నర్ గురించి డీప్ రిలేషన్లో ఉన్నా కాదనుకొని దూరం వెళ్ళిపోయిన వ్యక్తి మళ్ళీ మీరే కావాలని మిమ్మల్ని దూరం చేస్తున్నారని రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు మీ పార్ట్నర్, మీ మనసులో ఉన్న వ్యక్తి. వాళ్ళు చాలా బాధపడుతున్నారు మనసులో మీరు దూరం అయ్యారని చెప్పేసి. చూద్దామండి ఇక్కడ మీ మనసులో ఉన్న పార్ట్నర్ మిమ్మల్ని దూరం చేసుకొని మానసికంగా చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు, ఎవరికి చెప్పుకోలేకపోతున్నారని వాళ్ళ యొక్క ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, ఏం కోరుకుంటున్నారో చూద్దామండి. సో ఇప్పుడు మీ partner, the bottom of deck is justice. Me partner మిమ్మల్ని దూరం చేసుకొని ఖచ్చితంగా బాధపడుతున్నారని క్లారిఫై అయిందండి. Because of మీతో ఉన్న రిలేషన్లో తను మీ మీద ఏదో సంథింగ్ చెప్పడం వల్ల మిమ్మల్ని దూరం చేసుకొని తను ఇప్పుడు చాలా మానసికంగా స్ట్రగుల్ అవుతున్నారు. ఇప్పుడు ఏది మంచి ఏది చెడ్డ, తనకి మీ మీద చెప్పినటువంటి మాటలు కావచ్చు, మీ గురించి ఏదో చెడ్డగా చెప్పినటువంటి మాటలన్నీ కూడా అది మిస్టేక్ అని ఒక క్లారిఫై చేస్తున్నారు మీ పార్ట్నర్ ఇప్పుడు. అందువల్లే ఖచ్చితంగా మీ పార్ట్నర్ మీరు కావాలని కోరుకుంటున్నారు. సో ఇప్పుడు ఏది కరెక్ట్ ఏది మిస్టేక్ అనే విషయాన్ని క్లారిఫై చేస్తున్నారు అనమాట. కాబట్టి మీ పార్ట్నర్ ఖచ్చితంగా మీతో దూరం చేసుకున్నటువంటి రిలేషన్ గురించి బాగా థింక్ చేసుకుంటూ బాధపడుతున్నారు. నేను చాలా మిస్టేక్ చేశాను, నా పర్సన్ని నా నుంచి నా మీద నమ్మకంతో ఉన్నటువంటి నా పర్సన్ నేను దూరం చేసుకున్నాను అని మనసులో బాధపడి, ఈ ఫ్రెండ్స్ అయినా అంతే అనమాట. మంచి ఫ్రెండ్షిప్ లో ఉన్న వాళ్ళు దూరం అయిపోయి ఉన్నారు, ఎవరో చెప్పుడు మాటల వల్ల దూరం అయిపోవడంతో వాళ్ళు ఇప్పుడు బాధపడుతున్నారు అనమాట. ఏమనంటే నా ఫ్రెండ్ నిజంగానే జెన్యూను, నన్ను మిస్టేక్ చేయలేదు, నన్ను మిస్ బిహేవ్ చేయకుండా చేశారు అని వాళ్ళు మానసికంగా ఇప్పుడు చాలా రిగ్రెట్ గా ఫీల్ అవుతున్నారు. మీ దూరం అయ్యారని చాలా బాధపడుతున్నారు అనమాట ఇక్కడ. సో ఖచ్చితంగా మీ మనసులో ఉన్న వ్యక్తి మీతో రీయూనియన్ కావాలని కోరుకున్నారు. అసలు రీయూనియన్ నేను చెప్పలేదండి ఇక్కడ, బట్ మీ మనసులో మిమ్మల్ని దూరం చేసుకున్న మీ పార్ట్నరు ఖచ్చితంగా మీరు కావాలని క్లారిఫైగా ఇక్కడ మనకి రీయూనియన్ కావాలని కోరుకున్నారు. ఫస్ట్ కార్డే మనకి రీయూనియన్ వచ్చింది. ఎందుకంటే because of మీ గురించి తప్పుగా తీసుకున్నటువంటి ఆ యొక్క సిచ్యువేషన్ ఏమైందంటే తనకి ఇన్ని రోజుల పాటు ఈ డిస్టెన్స్ లో ఏది మంచి ఏది చెడ్డ అని తెలుసుకొచ్చుకున్నారు అనమాట. తెలుసుకున్నారు. ఇదంతా కూడా మీ చెప్పినటువంటి కేవలము ఒక అపోహ మాత్రమే, ఒక ఫీలింగ్ తెలుసుకొని మీతో సెలబ్రేట్ చేసుకోవాలి, మీతో కలిసి ఉండాలి, మీతో రీయూనియన్ కావాలి, ఇటువంటి ఎడబాటు వద్దు అనేసి ఖచ్చితంగా మీ పార్ట్నర్ ఫీల్ అవుతున్నారు. మీతో లాంగ్ టర్మ్ బాండింగ్ కావాలి, రీయూనియన్ చేసుకోవాలి, మీతో లాంగ్ టర్మ్ బాండింగ్ కావాలి, ముందు ఎలా ఉన్నామో అంతే ప్రేమతో ముందుకు పోవాలి, లాంగ్ టర్మ్ కావాలి అనేసి ఆలోచిస్తున్నారు. సో ఈ డిస్టెన్స్ మన మధ్య వద్దు, ఎలా అయినా కలుసుకోవాలి, సో దానికి ఏం చేయాలి అని డీప్ గా వర్కౌట్ చేస్తున్నారు అనమాట.
ఎలా అయినా సరే మనం కలుసుకోవాలి, దీనికి ఏం చేయాలి అని డీప్గా తను థింక్ చేస్తున్నారు. సో ఈ డిస్టెన్స్లో ఉన్న రోజులు చాలా డిప్రెషన్గా హెల్త్ పాడు చేసుకొని ఓవర్ థింకింగ్ చేసి తను ఒక మనిషిగా కాకుండా చాలా ఇదిగా ఫీల్ అయినట్టు ఇక్కడ కనిపిస్తుంది అన్నమాట మనకి. సో మీ యొక్క రిలేషన్లో ఏం జరిగిందంటే ప్రీవియస్లో ఏదో సమ్ బాండింగ్ వల్ల మీ మధ్య ఎవరో చెప్పిన మాటల వల్ల కావచ్చు, చూసిన పనులు ఏదో సంథింగ్ జరిగింది దానివల్ల మిమ్మల్ని దూరం చేస్తున్నారు. సో ప్రజెంట్ అయితే ఇవన్నీ కూడా తనకి చాలా గుణపాఠాలు నేర్పించాయి. తిరిగి రీబాండింగ్ కావాలి, మళ్ళీ మన మధ్య రిలేషన్ కావాలని మనసులో కోరుకుంటున్నారు. అంతేకాకుండా దీనికి ఏం చేస్తే మళ్ళీ నేను దగ్గర అవుతాను అని మనసులో చాలా ఫీల్ అవుతున్నారు. ఇన్ని రోజులు చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. నిజంగా చెప్పాలంటే మానసికంగా తను ఏం తింటున్నారో ఏం చేస్తున్నారో అర్థం కాక ఎందుకు ఇలా జరిగింది, నిజంగా నా పార్ట్నర్ ఇలా చేశారా అంటే ఏదో మీ గురించి చెప్పడం వల్ల తను తప్పుగా అనుకోవడం వల్ల ఇలా జరిగిపోయిందా అనేసి మనసులో చాలా బాధపడి దేవుని ఇట్లాంటి మన మధ్య ఉన్న బాండింగ్ అంతా అబద్ధమా, ఇదంతా తప్పేనా అని ఒక ఫీలింగ్ లో ఎక్కువగా థింక్ చేసి ఒక డిప్రెషన్కి వెళ్ళిపోయి ఏం చేయాలో తోచక చాలా డిస్టర్బెన్స్ అయిపోయారు మీ పార్ట్నర్ ఇక్కడ. ఇప్పుడు ఎప్పుడైతే దీని గురించి ఏది నిజమో అబద్ధమో తెలుసుకున్నారో అప్పటి నుంచి రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు. ఈ దూరము ఈ ఎడబాటు మన మధ్య ఉండకూడదు, దీన్ని ఎలాగైనా రిమూవ్ చేసుకోవాలని హార్డ్ వర్క్ గా థింక్ చేస్తున్నారు ఇక్కడ. సో కానీ మనసు చాలా అలజడిగా ఉంది. Because of మీ మధ్య జరిగినటువంటి సిచ్యువేషన్ లో మీ పర్సన్ పూర్తిగా స్టక్ ఆన్ అయిపోయి ఒక గందరగోళమైన సిచ్యువేషన్ లోకి వెళ్ళిపోయారు. ఇంకా నాకొద్దు, నా పార్ట్నర్ తో ఏ సంబంధం ఉందనేసి స్టిక్ అయిపోయేసి ఒక చిన్న చిన్న గొడవలతో మానసికంగా సంఘర్షణ అయిపోయేసి ఏం చేయాలో అర్థం కాక పూర్తిగా ఒక పరిస్థితిలో డివేట్ అయిపోయేసారు అనమాట. బట్ ఇప్పుడేమో ఇలా ఒక స్టెప్ ముందుకు తీసుకోవాలంటే తనకు మనసు చాలా అలజడిగా ఉంది. ఎందుకంటే మీతో మాట్లాడిన మాటలు కావచ్చు, మిమ్మల్ని దూరం చేసుకున్నప్పుడు మీ మధ్య జరిగినటువంటి ఆ డీవియేషన్ అనేది తనకి ఒక గిల్టీ ఫీలింగ్ వస్తుంది. తిరిగి నేను ఏ మొహం పెట్టుకొని నా పార్ట్నర్ని అడగాలి నేను అన్న బాధతో ఫీల్ అవుతున్నారు. అన్ని విధాలా చూస్తే నేను అన్ని నేనే క్లోజ్ చేసుకున్నా, నా చేతులారా నేనే గొడవ పెట్టుకున్నా, నా చేతులారా నేను అన్ని స్టక్ అయిపోయాను. ఇప్పుడు ఎలా నా మొహం ఏ యొక్క దాంతో ఫేస్ చేసి నేను తిరిగి నాకు ఈ రిలేషన్ కావాలని చెప్పుకోవాలి అని ఒక మానసికమైన స్ట్రగుల్లో ఫీల్ అవుతున్నారు అనమాట ఇప్పుడు. సో తీరా ఇక్కడ మనం చూసినట్లయితే మీ పార్ట్నరు ప్రజెంట్ ఒక చిన్న న్యూ బిగినింగ్ కావాలి, ఒక న్యూ యాక్షన్ తీసుకోవాలి, ప్రేమ ప్రపోజల్ ఇవ్వాలి, మళ్ళీ నాకు ఫ్రెండ్షిప్ కావాలి, లేదంటే నా యొక్క రిలేషన్షిప్ మళ్ళీ నేను కొనసాగించాలి అని మనస్ఫూర్తిగా కోరుకున్నారు. ఒక న్యూ యాక్షన్ తీసుకోవాలి, ఎలా చేయాలి అని అర్థం కాకుండా సో తనకి ఎలా మొదలు పెట్టాలో అని అర్థం కావట్లే. బట్ ఇక్కడ మీ పార్ట్నర్కి అంటే కంప్లీట్ ఈగో ఉంది ఇక్కడ. సో ఎందుకంటే తను చేసిన పని తను చాలా హర్ట్ అయినారు, ఏం చేయాలో అర్థం కావటం లేదు. బట్ ఇక్కడేమో మీ పార్ట్నర్కి మనస్ఫూర్తిగా అన్ని కూడా క్షమించుకొని లోపల లోపలే పెట్టుకున్నారు అనమాట. That means తనకున్నటువంటి ప్రేమని అన్నిటిని కూడా బయట ఎక్స్ప్రెస్ చేయకుండా తనలో తాను ఇవి అనుకున్నమాట. ప్రజెంట్ తను ఎలా ఉన్నాడంటే కంప్లీట్ గా మీ మనసులో ఉన్న వ్యక్తి ఎలా ఆలోచిస్తున్నారంటే ఒక స్టబాన్ గా, అంటే ఒక ఈగోయిస్ట్ పర్సన్, మనసులో ఒక నేను తప్పు చేశానని చెప్పుకోవడానికి దాని ముందుకు రాలేకపోతున్నారు అనమాట. సో because of ఇక్కడ ఏమవుతుందంటే తను నేను చేసేది అన్నీ కరెక్ట్, నేను చెప్పిందే కరెక్టు, అలాంటప్పుడు నేను ఎందుకు తప్పు చేస్తాను అన్న ఒక ఫీలింగ్ లో మీ పర్సన్ ఇక్కడ అన్నింటిలో మూవ్ అయినారు. ఇక్కడ ప్రెసెంట్ తను చేసిన మిస్టేక్ ని ఒప్పుకోవడానికి ముందుకు రావటానికి అది సహకరించడం లేదు మనసు అక్కడ. సో లోపల లోపల బాధపడుతున్నారు. సో తన యొక్క లవ్ కూడా అలాంటిది అనమాట. Because of ఏమంటే తన యొక్క బాగా నాకే అన్నీ తెలుసు, నేను చెప్పిందే కరెక్టు, ఎవరేం చెప్పినా వినే రకం కాదనమాట. ఇప్పుడు ప్రజెంట్ తను చేసిన మిస్టేక్ మీ మధ్య జరిగిన కమ్యూనికేషన్ లో ఏదో సంథింగ్ మిస్టేక్ తన వైపే ఉంది కాబట్టి దాన్ని ఎక్స్ప్రెస్ చేయడానికి కూడా తను కొంచెం ఈగోగా ఫీల్ అవుతున్నారు అనమాట. సో దానివల్ల తను ఒక స్టెప్ ముందుకు వేయడానికి థింక్ చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు, ఏం చేయాలో కన్ఫ్యూజన్ గా ఉన్నారు కొద్దిగా. అంతేకాకుండా తనకి రీయూనియన్ అయితే మీతో కావాలని కోరుకుంటున్నారు. సో రీయూనియన్ కోసం మీ పార్ట్నర్ ఇప్పుడు మీ పార్ట్నర్ మనసులో ఎలా ఉందంటే ఖచ్చితంగా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. మీరు దూరం అయ్యారని చాలా బాధపడుతున్నారు. మనసులో ఉన్న ప్రేమని మళ్ళా ఎక్స్ప్రెస్ చేయాలని చూస్తున్నారు. కానీ తన ఈగో అనేది కొద్దిగా అడ్డుపడతా ఉంది. సో మళ్ళీ మిమ్మల్ని తన ఈగోని పక్కన పెట్టి రీయూనియన్ కోసము ఏదైనా ఒక యాక్షన్ తీసుకుంటారా? సో ఇప్పుడు తను చేసిన మిస్టేక్స్ అని తను క్లారిఫై చేస్తున్నారు. జస్టిఫై జరిగింది, తన మనసులో జస్టిఫై జరిగింది. మళ్ళీ నా పార్ట్నర్ నాకు కావాలని కోరుకుంటున్నారు, మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నారు. అయితే తను ఈ యొక్క రిలేషన్షిప్ కావాలని కోరుకొని ఒక స్టెప్ ముందుకు వచ్చి ఏదైనా యాక్షన్ తీసుకోవడానికి, తను ఏదైనా ఒక యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నారా? సో చూద్దామండి. ఈ రిలేషన్షిప్ మీ యొక్క మనసులో ఉన్న వ్యక్తి కావచ్చు, పార్ట్నర్ కావచ్చు, మనస్ఫూర్తిగా రిలేషన్ మళ్ళీ తిరిగి కొనసాగించాలని అనుకుంటున్నారా? ఈ బాండింగ్ ని మనస్ఫూర్తిగా మళ్ళీ కొనసాగించాలని కోరుకుంటున్నారా? తన యొక్క ఫీలింగ్స్ ఏంటి? యాక్షన్కి ఏమన్నా ముందు తీసుకోవాలనేసి కోరుకుంటున్నారా? యాక్షన్ చేయబోతున్నారా? తన సిచ్యువేషన్స్ ఎలా ఉంది? మనసులో అయితే కోరుకుంది, కానీ తను ఏమంటే కొద్దిగా ఈగోగా ఫీల్ అవుతున్నారు. Because of కొంచెం ప్రౌడిష్ పర్సన్ అనమాట. అతను ఎలా ఉన్నారంటే మీ యొక్క దాంట్లో ప్రౌడ్గా ఉన్నారన్నమాట కొద్దిగా. సో ధైర్యం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, ధైర్యం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మీ రిలేషన్షిప్ కొనసాగించడం కోసము ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారు. సో కాబట్టి ఏదో సమ్ ప్రయత్నం చేయాలి అని మనసులో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. సో తన యొక్క రిలేషన్షిప్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు, ధైర్యం చేస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు. ఆ రిలేషన్షిప్ కోసం తను వెయిట్ చేస్తున్నారు, తను వెయిట్ చేస్తున్నారు. కానీ తన మనసులో ఒక చిన్న భయ ఆందోళనలు కనిపిస్తున్నాయి ఇక్కడ. సో రిలేషన్షిప్ కావాలని మీరు కానీ మీ దగ్గరకు వస్తే తను ఎలా ఫీల్ అవుతుంది? ఎందుకంటే తను ఆల్రెడీ చెప్పా ఈగోయిస్ట్ పర్సన్. Because of మీ దగ్గర కూడా అలాంటి ఈగో ఉందనేసి తన ఫీలింగ్ అనమాట. ఆ స్టెప్ లో అతను ఏం థింక్ చేస్తున్నారంటే ఇక్కడ that means me person ఏమని థింక్ చేస్తున్నారంటే ఇంత ప్రౌడ్గా ఉన్న వ్యక్తి ఇప్పుడు ఒక స్టెప్ కిందకి దిగితే నలుగురు ఏమనుకుంటారు? నా పార్ట్నర్ ముందు నేను ఒక స్టెప్ దిగితే ఓహో నీకెవరు దొరక నేనే వచ్చాను కదా అన్నట్టు ఒక ఫీల్ అవుతాను, ఒక ఫీలింగ్తో ఓవర్గా థింక్ చేస్తాను అనమాట ఇక్కడ. సో అంతేగాని ఇంకా తనకి ఒకవేళ ఇలా చేస్తే ఏం జరుగుతుందన్న క్లారిటీ లేదు. ఒక యాక్షన్ తీసుకోవాలన్నా కూడా మానసికంగా తనకి ఒక రకమైన ఆందోళన, బాధ, చెప్పుకోలేని బాధ. మీరు కావాలి, మీ బాండింగ్ కావాలి. తనకి ఎన్నో ఉన్నాయి ఫెసిలిటీస్, కానీ మీ బాండింగ్ కావాలి. తన డిప్రెషన్లో ఫీల్ అవుతున్నారు. అందుకే ఒక అడుగు ముందుకేస్తే నేనేమైనా తక్కువైపోతానా, నేను ఒకవేళ ఇన్ని రోజులు మాట్లాడిన దానికి నేను మోసం చేశాను అనుకుంటున్నారా అని మానసికంగా స్ట్రగుల్ అవుతున్నారు ఇక్కడ. చూడండి, ఇక్కడ బ్యాక్ స్టెప్ వేస్తున్నారు, స్ట్రగుల్ ఫీల్ అవుతున్నారు, మోసం చేశానని అనుకుంటున్నారు. ఇవన్నీ కూడా మీ పార్ట్నర్ మనసులో ఉన్నటువంటి నెగిటివ్ ఫీలింగ్స్ అన్నమాట. తనకేమో మీ రిలేషన్ కావాలని ఉంది, తనకు ఒక క్లారిటీ రావటం లే. Because of తను చేసిన మాటలు కావచ్చు, మీ మధ్య జరిగేటువంటి డీవియేషన్ కావచ్చు, ఇటువంటి బాధలు తనలో తాను ఇవన్నీ అనుకుంటున్నారు. మీ రిలేషన్ కొనసాగించడానికి ధైర్యం కావాలి, ధైర్యం చేసుకుంటున్నాడు, ఎలా అయినా ధైర్యంతో ముందుకు రావాలి అని వెయిట్ చేస్తున్నారు. తెచ్చుకోవాలి, ఎలా అయినా ధైర్యం తెచ్చుకొని ఈ రిలేషన్షిప్ కొనసాగించాలని మనసులో స్ట్రాంగ్ గా ఫీల్ అయ్యారు. సో కాకపోతే ఏమవుతుందంటే తిరిగి మీ దగ్గరకు వచ్చినప్పుడు తన యొక్క ఫీలింగ్స్ అనమాట, పొరపాటున మీ ఈగోని బాగా హర్ట్ చేశారు కాబట్టి, ప్రీవియస్ లో మీ ఈగోని బాగా హర్ట్ చేశారు కాబట్టి ఒకవేళ మీరు కాదని చెప్తారేమో, ఇది విని నేను తట్టుకోలేను, ఇన్ కేస్ నా అంటే మీరు గాని నన్ను నువ్వు ఇన్ని రోజులు మోసం చేశావు అన్న ఒక పదం మీరు వాడినా కూడా మీ పార్ట్నర్ తట్టుకోలేకపోతున్నారు అన్న యొక్క థాట్ లో మీ పార్ట్నర్ విపరీతంగా థింక్ చేస్తూ జగిల్ చేసుకుంటూ తనలో తాను బీభత్సంగా ఆలోచిస్తున్నమాట. కానీ కావాలి, రిలేషన్షిప్ కొనసాగించాలి, ఏం చేయాలి అనే విషయంలో కన్ఫ్యూజన్ లో తనకి తాను క్వశ్చన్ మార్కు, ప్రశ్నలు, జవాబులు తనలో తాను వేసుకుంటూ మూవ్ అవుతున్నమాట. కానీ ఎవ్రీథింగ్ పాజిటివ్. ఖచ్చితంగా నేను గాని వెళ్ళి అడిగితే ఒకసారి నన్ను తిట్టినా కూడా నన్ను యాక్సెప్ట్ చేయొచ్చు అనే పాజిటివ్ థింకింగ్ లో మీ పార్ట్నర్ ఆలోచిస్తున్నారు. ఎలా అయినా యాక్షన్ తీసుకోవాలని ఒక స్టెప్ ముందుకు వెళ్ళాలని ఆలోచిస్తుంది అనమాట. సో ఇక్కడ పాజిటివ్ మనకి సన్ కార్డ్ వచ్చింది కాబట్టి మస్ట్ అండ్ should గా మీ పార్ట్నర్ ఖచ్చితంగా పాజిటివ్ గా ఒక స్టెప్ ముందుకు వెళ్ళాలని ఆలోచిస్తున్నారు, ధైర్యం చేస్తున్నారు. సో మేబీ that means me person ఈ రిలేషన్షిప్ కోసం ఒక స్టెప్ ముందుకు తీసుకొని రావడానికే ప్రయత్నం చేస్తున్నారు, యాక్షన్ కోసం ప్రపోజల్ చేస్తున్నారు. సో ఈ రిలేషన్షిప్ తిరిగి కొనసాగించినట్లయితే మీ యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయి? మీ పార్ట్నర్ మీ దగ్గరకు వచ్చి మీ పార్ట్నర్ మనసు మిమ్మల్ని దూరం చేసుకోవడానికి చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. కానీ మీరు చాలా హర్ట్ అయ్యారని తనకు అర్థమైపోయింది. మీ బాండింగ్ గురించి మీరు ఏదో ఒకటి మాట్లాడటానికి ఖచ్చితంగా తనకు కన్ఫర్మేషన్ అయితే అయింది మైండ్ లో. బట్ ఇన్ కేస్ మీ పార్ట్నర్ ఇంత స్ట్రగుల్ ఫీల్ అయ్యి మీ దగ్గరకు వస్తే ఈ రిలేషన్షిప్ కొనసాగించాలని మీతో కానీ కమ్యూనికేట్ చేస్తే మీరు ఏ విధంగా రెస్పాండ్ అవుతారు, మీ మనసులో ఏమనుకుంటున్నారు, దాన్ని కూడా ఒకరు క్లారిఫై చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం అండి. చూద్దాం, మీ పార్ట్నర్ కానీ మీకు కమ్యూనికేట్ చేసి కానీ మీ రిలేషన్షిప్ కొనసాగించాలి కానీ మీతో చెప్తే మీరు నమ్ముతారా, తిరిగి దాని బాండింగ్కి తనకి ప్రపోజల్ పెడతారా అనే విషయాన్ని కూడా మనం క్లారిఫై చేద్దాం ఇక్కడ. ఓకే, సో ఇక్కడ మీరు చూసినట్టే మీ పర్సన్ గురించి మీరు పూర్తిగానే ఉన్నారు, సంతృప్తిగానే ఉన్నారు, ఇష్టంతో ఉన్నారు, ప్రేమతో ఉన్నారు. మీ పార్ట్నర్ ఒక స్టెప్ వేస్తే మీరు కూడా దానికి ఒప్పుకుంటారు. కాకపోతే కండిషన్స్ పెడతారు, మీరు డిఫెన్స్ చేస్తారు. మీరు పాస్ట్లో ఇలాంటి పనులు చేశారు, నన్ను వద్దనుకొని రకరకాల మాటలతో నన్ను హింసించారు, బాధ పెట్టారు, వద్దనుకొని ఒక మూమెంట్ వెళ్ళిపోయారు. అలాంటప్పుడు నేను చాలా బాధపడ్డాను, జరిగిపోయిన కాలం కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. నన్ను ఎంత స్ట్రగుల్ ఫీల్ అయినా, ఎంత బాధపడ్డాను మీకు అర్థం కాలేదే మీరు ఖచ్చితంగా ఎక్స్ప్రెస్ చేస్తారు. మీ వైపు మీరు పడిన బాధ మొత్తం కూడా డిఫెన్స్ చేస్తారు. ఎక్స్ప్రెస్ చేసి మాట్లాడడానికి ఎంతో కొంత టైం తీసుకుంటారు. కానీ ఈ స్టెప్ వేసే ముందు మీరు ఖచ్చితంగా మీ పార్ట్నర్కి సమ్ కండిషన్స్ ఇస్తారు. ఫర్దర్గా ఇటువంటి ప్రాబ్లం రాకుండా, మళ్ళీ ఈ విధంగా విడిపోకుండా, మళ్ళీ ఇలా మిస్అండర్స్టాండింగ్ చేసుకోకుండా ఖచ్చితంగా మన రిలేషన్షిప్ లో ఒక నిలకడ అనేది ఉంటేనే నేను మూవ్ అవుతాను. ఇప్పుడు వరకు నేను పడిన బాధ చాలు, నీకోసం ఆలోచించి బాధపడి థింక్ చేసి నా హెల్త్ పాడు చేసుకుని డిస్టర్బెన్స్ లోకి వెళ్ళిపోయాను అని డిఫెన్స్ చేస్తారు. ఇక్కడ మీరు ఖచ్చితంగా నాకు కన్సిస్టెన్సీ ఇస్తానంటే ఖచ్చితంగా నాకు కావాలి, నేను ఎప్పుడు వద్దనుకోలేదు కాబట్టి కావాలనేసి మీరు డిఫెన్స్ చేస్తారు. మీ పార్ట్నర్తో మీరు కలవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నారు. కానీ ఈ దానికి ముందు మీరు ఏం చేస్తారు, మీ మనసులో ఉన్న ఫీలింగ్స్ లో తిరిగి ఇలాంటి ప్రాబ్లం రాకూడదనేసి మనస్ఫూర్తిగా కోరుకున్నారు ఇక్కడ. సో ఇక్కడ the fool card వచ్చిందండి. సో ఇక్కడ మీకు దేవుని యొక్క కృప ఉంది, మీకు మనిషి కావాలనుంది, ఒక స్టెప్ వేయాలనుంది, ఒక న్యూ యాక్షన్ తీసుకోవాలనుంది. దాంతో పాటు ఇక్కడ డిఫెన్స్ కార్డ్ మనకు వచ్చింది. Because of మీరు ఏమంటారంటే మీ పార్ట్నర్ గాని ప్రపోజ్ చేస్తే ఇటువంటి పరిస్థితి రీబ్యాక్ కాకూడదు, ఎటువంటి ఉన్నా సరే ఓపెన్ గా మనం చెప్పుకోవాలి, ఇంకొకసారి ఇలా బాండింగ్ కానీ తెగిపోయినట్లయితే తట్టుకునే శక్తి నాకు లేదు అని మీరు డిఫెన్స్ చేస్తారు అక్కడ. సో నేను ఖచ్చితంగా బాండింగ్ మన బాండింగ్ ని కంటిన్యూ చేయడానికి నేను యాక్సెప్ట్ చేస్తాను. బట్ మీ దగ్గర నుంచి, that means మీ దగ్గర నుంచి నాకు ఒక క్లారిటీ కావాలి. నాకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మన మధ్య సారీ అండి, మన మధ్య జరిగినటువంటి ఈ బాండింగ్ కోసమే నేను కంటిన్యూ కూడా థింక్ చేస్తూ ఉండిపోయాను. నాకు ఎన్ని ఆఫర్స్ వచ్చినా కూడా వదులుకొని నీ కోసమే థింక్ చేస్తూ ఉండిపోయాను అని డిఫెన్స్ చేస్తున్నారు ఇక్కడ. ఖచ్చితంగా మీ పర్సన్తో మీరు ఈ విధంగా డిస్కస్ చేస్తారు, తర్వాత కానీ ఒక యాక్షన్ తీసుకోవడానికి ఇవ్వరు. సో అప్పుడే మీరు ఆ తర్వాతే ఆ ప్రపోజల్ మీరు చెప్తారు మీ పార్ట్నర్కి. నాకు కానీ ఖచ్చితంగా ఒక కమిట్మెంట్ ఇచ్చి మూవ్ అయినట్లయితే ఖచ్చితంగా రిలేషన్ నేను కొనసాగిస్తాను. ఏ కమిట్మెంట్ ఇవ్వకుండా ఇలానే నీ అవసరం కోసం వచ్చి వెళ్ళిపోయి నన్ను ఇబ్బంది పెడతా ఉంటే, రకరకాల బాధ పెడతా ఉంటే తట్టుకునే శక్తి నాకు లేదు అనేసి మీరు ఎక్స్ప్రెస్ చేయడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. మనసులో ప్రేమ ఉంది, లేకుండా సంతృప్తి మీ మనసులో పూర్తి స్థాయిలో మీ పార్ట్నర్ తో కంప్లీట్ గా ప్రేమ కావాలని కోరుకుంటున్నారు. ఇన్ని రోజులు మిమ్మల్ని దూరం పెట్టడానికి మీ పని మీరు చేసుకుంటూ మానసికంగా స్ట్రగుల్ అవుతూ మూవ్ అయ్యారు. కానీ ఇప్పుడు మీ పార్ట్నర్ గాని మీకు ఎక్స్ప్రెస్ చేస్తే మీరు ముందుకు వెళ్తున్నారు. కానీ ఇక్కడ నాకు ఒక కన్సిస్టెన్సీ కావాలి, నా బాండింగ్ లో మన మధ్య జరిగే ఈ బాండింగ్ లో ఖచ్చితంగా ఒక నిలకడ కావాలి. ఒకవేళ ప్రాబ్లం వచ్చింది, హింట్ ఇచ్చి నన్ను కానీ ఇలా చేయంటే నేను దానికి ఖచ్చితంగా కట్టుబడి ఉంటాను, ఎట్టి పరిస్థితుల్లో మూవ్ అవ్వను అని ఒక ఫీలింగ్ తో, ఒక ఎక్స్ప్రెషన్ తో మీరు చెప్తున్నారు ఇక్కడ. సో కాబట్టి అవన్నీ మీ మధ్య డిస్కషన్ జరిగితే ఖచ్చితంగా అది కనుక మీ మధ్య ఆ డిస్కషన్ జరుగుతుంది. ఆ తర్వాతగా మీరు యాక్షన్ తీసుకోరు, వెంటనే మీరు ప్రపోజ్ చేయడానికి మనసులో ఈ సంపూర్తిగా మీరు కోరుకుంటున్నారు మీ పార్ట్నర్తో. ఎప్పుడైతే ఈ డిస్కషన్ ఆ తర్వాతే మీరు ఖచ్చితంగా మీ పార్ట్నర్కి ఈ రిలేషన్షిప్ కొనసాగుతునేసి ప్రపోజల్ ఇస్తారు. అంతవరకు మీరు ఎక్స్ప్రెస్ చేయడానికి ముందుకు వేయాలన్నమాట. ఇవన్నీ డిస్కషన్ అయితే ఖచ్చితంగా మీ పార్ట్నర్ మీకు కానీ ఎక్స్ప్రెస్ చేస్తే తిరిగి రీబాండింగ్ కావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు ఈ యొక్క డిస్కషన్ తీసుకున్న తర్వాతే ప్రపోజల్ ఇచ్చి మళ్ళీ కూడా మీ రిలేషన్షిప్ కొనసాగించడానికి అవకాశాలు ఉన్నాయి. సో ఈ రిలేషన్షిప్ కొనసాగించడానికి యూనివర్స్ మీకు ఇచ్చేటువంటి సమ్ సలహా కానీ, సజెషన్ కానీ, ఒక అలర్ట్ కానీ ఏంటి అనేది కూడా ఒకసారి చూద్దామండి. సో ఒకరినొకరు ఇలా కోరుకుంటున్నారు కాబట్టి ఇన్ కేస్ మీరు కానీ రిలేషన్షిప్ కొనసాగించాలని అనుకుంటున్నారు, ఒక కన్సిస్టెన్సీ తీసుకొని చాలా గుడ్ థింకింగ్ అండి, వెరీ గుడ్ థింకింగ్. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ రిలేషన్లో ఇలానే ఉన్నట్లయితే ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు. సో ఒక అండర్స్టాండింగ్ ఉండాలి. సో కాబట్టి ఖచ్చితంగా ఒక కన్సిస్టెన్సీ తీసుకొని కానీ కమిట్మెంట్తో కానీ ఖచ్చితంగా ఒక బాండింగ్ కానీ రిలేషన్షిప్ కొనసాగించినట్లయితే ప్రాబ్లమ్స్ రావు. మీరు తీసుకున్న నిర్ణయం బాగానే ఉంది ఇక్కడ. సో మీకు యూనివర్స్ కూడా దీనికి సహకరిస్తుందా? సమ్ కన్ఫ్యూజన్ ఉంది. అంటే ఇక్కడ మీ పార్ట్నర్కి ప్రేమ ఉంది, ఆ నిలకడ అని చెప్పారు చూడండి. ఇక్కడ కమిట్మెంట్ అడిగారు కదా మీరు, ఆ కమిట్మెంట్ కోసము కొద్దిగా మీ పర్సన్ కన్ఫ్యూజన్ లో పడతారు. అరే మనం ఇలా కమిట్మెంట్ ఇచ్చేస్తే ఫర్దర్ గా మనం ఏం చేయబోతాము, ఎటువంటి పరిస్థితులు ఎదురవుతాయేమో, మళ్ళీ ఇక మనకి ఏమైనా సమస్యలు వస్తాయేమో సో కన్ఫ్యూజన్ లోకి వస్తారు. మీ పార్ట్నర్కి అయితే మనసులో ఉంది. సో మీకు ఈ యొక్క యూనివర్స్ ఇచ్చే సలహా ఏంటంటే ఇటువంటి కన్ఫ్యూజన్ లేకుండా తృప్తికరమైన లైఫ్ లో మీరు హ్యాపీయెస్ట్ గా ఉండడానికి ఒక టైం తీసుకొనైనా సరే మీరు ఖచ్చితంగా ఈ బాండింగ్ ని కొనసాగించాలి. అప్పుడే మీకు ఖచ్చితంగా విజయం అనేది ఉంటుంది అనేటువంటి సలహా ఇస్తున్నమాట. That means ఇక్కడ ఏంటంటే మీరు అడిగిన దానికి మీ పార్ట్నర్ నుంచి సరైన క్లారిటీ కావాలి. మీరు అడిగారు, ఇటు రిలేషన్షిప్ లో రిగ్రెట్ ఫీల్ అయినారు, తను బాధపడుతున్నారు, అంతా బానే ఉంది. అయితే మీరు ప్రపోజ్ చేసిన విషయంలో మీ పార్ట్నర్ మీకు ఒక క్లారిటీ ఇవ్వాలి. ఖచ్చితంగా ప్రేమ ఉంది, ఆ క్లారిటీ విషయంలో కొద్దిగా కన్ఫ్యూజన్ కనిపిస్తుంది. ఆ కన్ఫ్యూజన్ తోసేసి క్లారిటీగా తీసుకొని మీరు విజయ బేరితో మీ యొక్క రిలేషన్షిప్ ని కొనసాగించవచ్చు అని మీకు యూనివర్స్ ఇచ్చేటువంటి సలహా. తొందరపడద్దండి, ఒక కన్సిస్టెన్సీ కావాలి, కమిట్మెంట్ ఉండాలి అని మీకు ఒక చిన్న సలహా ఇస్తున్నాను అనమాట. సో ఈ రీడింగ్ కానీ మీకు రెసిడెంట్ అయితే ఖచ్చితంగా నాకు కమెంట్ బాక్స్ లో పోస్ట్ చేయండి, మీ అభిప్రాయం చెప్పండి. సో అప్పుడు నాకు ఒక ఐడియా కూడా వస్తుంది. So thank you for watching అండి. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.